ముఖ్యమంత్రి ఎవరొచ్చినా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని భూములను అమ్ముతున్నారు తప్ప జిల్లా అభివృద్ధికి నిధులు అందించడం లేదని శాసనమండలిలో ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి అన్నారు. రాష్ట్ర శాసనసభల 25వ సమావేశంలో భాగంగా శాసనమండలిలో డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ అధ్యక్షతన సాగిన ప్రత్యేక ప్రస్తావనలో ఆయన ఈ విషయం ప్రస్తావించారు. నాడు ఎన్టీ రామారావు మొదలు చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి, కేసీఆర్ ఇలా ముఖ్యమంత్రి ఎవరైనా రంగారెడ్డి జిల్లాలోని చాలా భూములను వేలాది కోట్లకు అమ్మి సంక్షేమ కార్యక్రమాలను అమలు పరిచేందుకు సదరు నిధులను వినియోగించారని చెప్పారు. ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల కోసం, ప్రభుత్వాన్ని నిర్వహించడం కోసం రంగారెడ్డి జిల్లా భూములను అమ్మిన జిల్లాకు మాత్రం అందాల్సిన స్థాయిలో నిధులు అందలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. 4 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు ఎమ్మెల్సీగా, 2 సార్లు మంత్రిగా పనిచేసిన తనను, తమలాంటి నాయకులను ప్రజలు ప్రశ్నిస్తున్నారని ఆయన వివరించారు. జిల్లాకు చెందిన భూములను కూడా అమ్మారని, ఎకరాకు 150 కోట్ల పైమాటే పలికాయని, ఇలా అమ్ముతున్న నిధులలో జిల్లాకు వాటా ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రజలు ఈ విషయాన్ని గమనిస్తున్నారని, నాయకులను ప్రశ్నిస్తున్నారని, తాము సమాధానం చెప్పలేకపోతున్నామని ఆయన పేర్కొన్నారు. ఇలాగైతే భవిష్యత్తులో జిల్లాలో ప్రజలు తిరగబడి పెద్ద ఎత్తున ఉద్యమాన్ని తీసుకొచ్చే పరిస్థితులున్నాయని మహేందర్ రెడ్డి వెల్లడించారు. కనీసం ఈ ప్రభుత్వమైనా రంగారెడ్డి జిల్లాలో అమ్ముతున్న భూముల ద్వారా వచ్చిన డబ్బుల్లో జిల్లా అభివృద్ధి కోసం కనీసం 40% కేటాయించాలని శాసనమండలి ద్వారా ప్రభుత్వాన్ని కోరుకున్నట్లు మహేందర్ రెడ్డి చెప్పారు.
అధ్యక్ష, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో 94 నుంచి ఎమ్మెల్యే అయినప్పటి నుంచి చూస్తున్నాం అధ్యక్ష. ఎన్టీ రామారావు ప్రభుత్వం తర్వాత చంద్రబాబు నాయుడు గారు రంగారెడ్డి జిల్లా భూములు అమ్మి సంక్షేమ పథకాలు అభివృద్ధికి వాడుకోవడం జరుగుతున్నది. తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉండి వారు కూడా భూములు అమ్మి సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు వాడుకుంటున్నారు. దాని తర్వాత కేసీఆర్ గారు అమ్మినారు. మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా మొన్న కూడా ఎకరకు 150 కోట్లు వచ్చే విధంగా కూడా అమ్ముకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి మరి నేను కూడా 4 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు ఎమ్మెల్సీగా, 2 సార్లు మంత్రి ఉన్నందుకు రంగారెడ్డి జిల్లా ప్రజలందరూ కూడా మరి ప్రతి నెలకు 2 నెలలకు వచ్చి ఈ రంగారెడ్డి జిల్లా భూములు అమ్ముతున్నారు, మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి అడిగితే మాకు దగ్గర సమాధానం లేదు అధ్యక్ష. మేము అభివృద్ధి కార్యక్రమాలు చేయమనండి, ల్యాండ్ అమ్మి సంక్షేమ పథకాలు ఇవ్వమనండి, కొంత ఆ వచ్చిన ఏదైతే కోట్లాది రూపాయలు వస్తున్నాయో దాని నుంచి రంగారెడ్డి జిల్లాకు 30% ఇస్తారా, 20% ఇస్తారా, 50% ఇస్తారా, ఆ అమౌంట్ ఇచ్చి మిగతా అభివృద్ధి కార్యక్రమాలు వాడుకుంటారా, సంక్షేమ పథకాలు వాడుకుంటారో దీన్ని మీ ద్వారా మరి ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష. ఇది సీరియస్ ఉంటుంది అధ్యక్ష. రేపు ఉద్యమం రానికి కూడా ఆస్కారం ఉన్నది అధ్యక్ష.
ఆనరబుల్ మినిస్టర్ గారు.